INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఆంధ్ర‌ప్ర‌దేశ్ యూనియన్ ఆఫ్ వ‌ర్కింగ్ జ‌ర్న‌లిస్ట్ ఏపీయూడ‌బ్ల్యూజే విజయనగరం జిల్లా శాఖ ఆధ్వర్యంలో కాలుష్య రహిత మ‌ట్టి గ‌ణ‌ప‌య్య విగ్రహాలను జిల్లా క‌లెక్ట‌ర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా కలెక్టరేట్ క్యాంటీన్ వద్ద మంగళవారం పంపిణీ చేశారు. యూనియన్ నేతలు, అక్షరాలు రాయడంలో కాకలు తీరిన యోధాను యోధులు, పత్రికా రంగంలో తలపండిన అనుభవజ్ఞులైన రాష్ట్ర, జిల్లా స్థాయి రిపోర్టర్ల సమక్షంలో ఏపీయూడబ్ల్యూజే పిలిచిన వెంటనే ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా క‌లెక్ట‌ర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్వహస్తాల మీదుగా మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా క‌లెక్ట‌ర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాట్లాడుతూ వినాయక చవితిని కాలుష్యం వెదజల్లకుండా కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో ప్రభుత్వం కూడా మట్టి విగ్రహాలనే పంపిణీ చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ రాష్ట్ర నేతలు శివ, సురేష్, అప్పారావు, మహాపాత్రో, జిల్లా నేతలు రాజు, రవికుమార్, శర్మ, నరసింహరావు, పంతులు మణికంఠ, వేదుల సత్యనారాయణ, రాజు పట్నాయక్, క్యాంటీన్ అధినేత రమణ, ట్రెజరీ ఉద్యోగి పద్మనాభం, ఐఎన్పిఆర్ ఉద్యోగులు జానకి, మురళీ తదితరులు పాల్గొన్నారు.
మాకు అన్ని విధాలా కూడా మాకు సీనియర్లు.
మా పెద్ద దిక్కు. ఇప్పుడు ఎవరో మనం చేసుకోవచ్చు ఇబ్బంది లేదు. ప్రత్యేకత ఇచ్చేసారు. నేను అడగగానే సార్, మీరు ఎలాగైతే వస్తున్నారు, నేను అడగగానే కాదనుకుంటే
పెద్దది కాదు కావాలా, చిన్నది కావాలా? అంటే పెద్దది ఎక్కువ పూజ చేయాలి.
గాబరా పడకండి అమ్మ.
పర్లే పర్లే, ఇప్పుడు అందరికి ఇస్తారండి.
రండి రండి. రైట్ రైట్ వచ్చే
ఎంతమందికి దేవుణ్ణి ఇస్తున్నాం.
వెరీ గుడ్. రండి వన్ బై వన్. రమారావు రా.
వర్షంలో జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
రైట్. నెక్స్ట్ ఇంకెవరున్నారు? మనం మనం ఎవరైనా ఇంకెవరైనా వీడియోగ్రాఫర్ రైట్ నువ్వు Right.
జాగ్రత్త. Okay.
Thank you sir.
ఇంకా ఇంకా
మన డ్రెస్లో బట్టర్ ఉంది కదా సార్.
అది పర్లా, బాగానే ఉంటుంది. బాగుంది.
మరి
పర్లేదండి. సమ్మర్ ఇబ్బంది. ఇక్కడ ఎవడు వస్తున్నాడు, ఎవడు వెళ్తాడు తెలియడానికి.
సంతోషం. మీరు ఇలాంటి ఏ కార్యక్రమం చేసినా నేను ముందుంటా. ఖచ్చితంగా ఇలా కార్యక్రమాలు మీరు చేయాలని, మ- మరిన్ని చేయాలని ఆయన మనకి ప్రత్యక్షంగా పరోక్షంగా ఏ రకమైన సహాయం ఈ రోజు గారు ఇలా అడగగానే ఇచ్చి ఇవ్వడం జరిగింది. సో ఆయన కూడా చూసి మీరు ఇంత ఈ ఈ చిన్నపాటి దానికైనా మీరు అల్ప సంతోషం అని చెప్పారు. నిజంగా జర్నలిస్ట్ ఎప్పుడు అల్ప సంతోషం మాట్లాడడమే చాలా ఎక్కువ గట్టిగా మాట్లాడతారు, కానీ ఒక చాక్లెట్ ఇస్తే చాలా హ్యాపీ ఫీల్ అయిపోతాడు మేము. కాబట్టి సో ఈ కార్యక్రమానికి మనం పిలవగానే ఆహ్వానించి వెంటనే ఆయన మన శర్మ గారు అయితే అప్పారావు గారు అయితే పిలిచి వెంటనే ఆహ్వానించి మన దగ్గరికి వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాం. సో ఆయన చేతుల మీదుగా మనకి ఈ యొక్క విగ్రహాలు ఇద్దరు అప్పారావు గారు అండ్ పద్మనాభం గారు మాకు ఇలా ఈ కార్యక్రమం నిర్వహించామంటే మేము నిత్యం చేస్తుంటాం కాబట్టి ఖచ్చితంగా ఈ విగ్రహాలు మీకు స్పాన్సర్ చేస్తాం. జర్నలిస్ట్ మిత్రులతో పాటు మిగతా మిత్రులు కూడా ఇవ్వండి, పర్యావరణం మీతో కూడా మేము కూడా చేతులు కలుపుతామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముందస్తుగా మన
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.